స్వాగతం సుస్వాగతం చెప్తున్నాం సార్. అలాగనే స్టేజ్ మీద ఉన్నటువంటి మండల నాయకులకి, కూటమిలో ఉన్నటువంటి నాయకులకి, సీనియర్ నాయకులకి, ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకి, మండలంలో నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ ముందుగా మా గ్రామం తరఫున కృ- కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్. సార్, ముఖ్యంగా మేము మాట్లాడే విషయం, మా గ్రామంలో రెండే రెండు విషయాలు ఉన్నాయి సార్. మీ దృష్టికి ఇదివరకు కూడా తెచ్చున్నాం. ముఖ్యంగా మానేపల్లి నుంచి ఐగానపల్లి పోవటం సార్ నాలుగు కిలోమీటర్లు రహదారి బాగా ఇబ్బందిగా ఉన్నది సార్. మీకు చాలా మాట చెప్పి ఉన్నాం. తప్పనిసరిగా మీ దృష్టిలో పెట్టుకొని ఆ ఒక్కటి తప్పనిసరిగా మీరు చేయాలని మేము ముఖ్యంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం సార్. అలాగనే మా మానేపల్లి గ్రామంలో సార్ అన్ని వీధులకైతే సీసీ రోడ్లు ఉన్నాయి. ముఖ్యంగా డ్రైనేజీ లేక సార్ ప్రతి ఇళ్లలో నీళ్లు బయటకు వచ్చి బాగా ఇబ్బందిగా ఉన్నది సార్. ఆ యొక్క డ్రైనేజీని తప్పనిసరిగా మీరు మాకు శాంక్షన్ ఇప్పించవలసిందిగా కోరుచున్నాం సార్. అలాగనే మంచినీటికి మాకు ఓవర్ ట్యాంక్ ఉంది సార్. ఒక బోరు రెండు కిలోమీటర్ల నుంచి ఈ లోపల మాకు మంచినీళ్ళు లేవు సార్. మీ టైంలో ఒక బోరు వేసి పైప్ లైన్ కానీ వేయించితే సార్ కరెంటు మాకు ట్రాన్స్ఫారం కూడా ఉంది సార్. తప్పనిసరిగా మా గ్రామం మొత్తం మీ పేరు చెప్పుకొని మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా చేసుకుంటామని విజ్ఞప్తి చేసుకుంటున్నాం సార్. ఇవన్నీ మీరు తప్పనిసరిగా చేస్తారని మీకు ఆ- ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల వారికి ధన్యవాదం.
ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.